Welcome to MV news. Arc స్వచ్ఛంద సంస్థ ఆధ్వర్యంలో మాజీ ఎమ్మెల్సీ పప్పల చలపతిరావు జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. వివరాల్లోకి వెళ్తే, అనకాపల్లి జిల్లా చోడవరం నియోజకవర్గం చోడవరంలోని మాజీ ఎమ్మెల్సీ పప్పల చలపతిరావు గారి జన్మదిన వేడుకలు అట్టహాసంగా నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా ఆర్క్ ఎండి ప్రసాద్ మాట్లాడుతూ, పప్పల చలపతిరావు నాలుగు సార్లు ఎమ్మెల్యేగా, ఒకసారి ఎంపీగా, ఒకసారి టీటీడీ చైర్మన్ గా చేసిన నిరాడంబరంగా ఉంటారని, ఆయన రాజకీయాల్లో ఇటువంటి వ్యక్తిని ఎక్కడా చూడలేమని ఈ సందర్భంగా కొనియాడారు. రాజకీయాల్లో ఇటువంటి వ్యక్తిని ఎప్పుడూ చూడలేమని, ఇటువంటి వ్యక్తి రాజకీయాల్లో ఉండడం మనందరం చేసుకున్న అదృష్టమని, ఆయన మరింత ఉన్నతమైన స్థానాల్లోకి వెళ్ళి మరిన్ని పదవులు అలరించాలని అన్నారు. గత 30 సంవత్సరాలుగా ఆర్క్ సంస్థలోని ఆయన పుట్టినరోజు వేడుకలు నిర్వహించడం జరుగుతుందని ఈ సందర్భంగా అన్నారు.
ఈ కార్యక్రమంలో మాజీ వైస్ ఛాన్సలర్ బూడి ముత్యాల నాయుడు, బైరా ఫౌండేషన్ ఫౌండర్ బైరా బ్రహ్మనాయుడు, ఎంఎస్ఎంఈ జిల్లా కోఆర్డినేటర్ అప్పికొండ శ్రీను, ఫారెస్ట్ అధికారి రామ్ నరేష్, డిఫెన్స్ అధికారి గణేష్, డిఫెన్స్ అధికారి గణేష్, తిరుపతిరావు ఆర్జేడీ రిటైర్డ్, దేవుడు మాస్టారు పాల్గొన్నారు. ఇటువంటి మరిన్ని కార్యక్రమాలు చూడటానికి ఈ న్యూస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి షేర్ చేయండి. Please subscribe to MV News.
జన్మదిన ఫంక్షన్ చేయడం నేను ఎప్పుడు వినలేదండి, చూడండి అసలు ఆల్మోస్ట్ ట్రై చేస్తున్నాను. నేను 2006 నుంచి చూస్తున్నాను, 2007 నుంచి. నేను ఫస్ట్ అటెండ్ అయింది 2007లో, అంటే సుమారుగా 16 17 సంవత్సరం ఇది. 17 సంవత్సరం నుంచి. ఎందుకంటే 2007లో నేను హైదరాబాద్లోని English and foreign language university registrar ఉండేవాడిని. సో అప్పుడు మొట్టమొదట మీరు పిలిచారు. విచిత్రం ఏంటంటే వీళ్ళు ముగ్గురు నా క్లాస్మేట్సే. నా క్లాస్మేట్స్ ముగ్గురు ఎన్జిఓలే, ఇస్మాయిల్, మా ప్రసాద్, వాడు జమీల్. వీళ్ళు ముగ్గురు పిలిచారు. పిలిచి బర్త్డే ఫంక్షన్ పెట్టుకున్నారు. మాకు ఎందుకంటే రిజిస్టర్ కదా, చలపతిరావు గారు మీరేటన్నా? లేదు, మేము ఎప్పుడు చేస్తుంటాం, ఈసారి ఉండాలి అక్కడ అంతే ఎట్టి పరిస్థితులు. మీ నంబరు ఆ రోజు ఫంక్షన్ అంతా చూసుకొని మధ్యాహ్నం ఫ్లైట్కి వచ్చి అటెండ్ అయ్యాను. సో అప్పటి నుంచి నెంబర్ ఆఫ్ టైమ్స్ అవకాశం దొరికినప్పుడల్లా వస్తున్నా, అటెండ్ అవుతున్నాను. నాకు అనిపిస్తుంటుంది వీళ్ళిద్దరిని, ముఖ్యంగా ప్రసాద్, చలపతిరావు గారిని చూస్తుంటే, మీకు ఒక విషయం తెలుసు, ఆంజనేయుడు ఇద్దరినే బాగా అభిమానిస్తాడు, అందరికీ తెలుసు. ఇద్దరిని అభిమానించడం, ఆరాధించడం, వాళ్ళ ఆదేశాల్ని అనుసరించడం. అది ఎవరంటే ఒకటి రాముడు, రెండోది సుగ్రీవుడు.
ఇప్పుడు రాముణ్ణి ఆదేశాలను నాకు పెద్ద సమస్య, అది పెద్ద ఆశ్చర్యకర విషయం కాదు. ఎందుకంటే శ్రీరామచంద్రుడు అన్ని విధాలా ఆంజనేయుడి కంటే గొప్పవాడు, అన్ని విధాలు. కానీ మీరు ఆలోచించి సుగ్రీవుడిని విచిత్రం ఏంటంటే సుగ్రీవుడు అన్ని విధాలా తక్కువవాడే. ఎవరికి? ఆంజనేయుడికి. In all respects Anjaneya is more powerful than Sugriva. కానీ సుగ్రీవుడు ఆజ్ఞ కూడా అలాగే ఉంచుతుంది. కారణం ఏంటంటే రెండు కారణాలు ఇక్కడ. సుగ్రీవుడిని ఎందుకు అభిమానించాడు ఆంజనేయుడు అంటే వాళ్ళ గురువు ఆజ్ఞ. ఆంజనేయుడి గురువు ఎవరు? సూర్యభగవానుడు. ఎందుకంటే అందరికీ 8 వ్యాకరణాలే తెలుసు, ఒక్క ఆంజనేయుడికి 9 వ్యాకరణాలు తెలుసు. ఎందుకంటే 9వ వ్యాకరణం ఒక్కరికే తెలుసు ఈ విశ్వంలో, అది సూర్యభగవానుడికి. సూర్యభగవానుడి దగ్గర చాలామంది ప్రయత్నం చేశారు, ఎలా నేర్చుకోవాలని పెద్ద సమస్య. ఆయన అడిగేవాడు, నువ్వు నేర్చుకో, ఎలా వస్తావు చెప్పాను, నేను ఎక్కడ ఉన్నావు దగ్గర ఉన్నావు, నేను ఎలా తిరుగుతాను, నువ్వు ఎక్కడ వస్తావు, రాలే, ఎవరు రాలేదు. సో ఎవ్వరు కూడా అందరూ పాపం చేతులెత్తేసారు. ఒక ఆంజనేయుడు ఒకటి చెప్పాడు, ఏం పర్లేదు అన్నాడు. ఏంటి సార్ మీరంటే నేను తిరుగుతుంటాను, ఏముంది, నేను ఒక పని చేస్తాను సార్, ఉదయాద్రి మీద ఒక కాలు వేస్తాను, అస్తమాద్రి మీద ఇంకో కాలు వేస్తాను. ఎందుకంటే ఉదయాద్రి అంటే ఉదయించేటప్పుడు ఉండే పర్వతం అనమాట, దాని మీద ఒక కాలు, సాయంకాలం అస్తమైన సాయంత్రాద్రి అక్కడ ఒక కాలు వేస్తాను, మీరు ఎక్కడికైనా వెళ్ళండి సార్ పర్లేదు నా పర్లేదు అన్నాడు. అలా నేర్చుకున్నాడు. అందుకనే నవవ్యాకరణాలు వచ్చిన ఏకైక వ్యక్తి ఆంజనేయుడు. అప్పుడు గురువుకి అంటాడు, గురుదక్షిణ మనకు అలవాటు కదా, మరి గురుదక్షిణకి ఏం ఇవ్వాలి అని అడిగాడు. అడిగితే అప్పుడు సూర్యుడు చెప్తాడు, ఓ పని చేయి, నాకేమొద్దు కానీ నా కొడుకు అక్కడ ఉన్నాడు, వాడిని వాలి కొట్టేస్తున్నాడు, అంచేత నువ్వేం చేస్తాడు వాడిని బాగా జాగ్రత్త నువ్వు కాపాడుకోవచ్చు, వాళ్ళకి అంతకంటే ఏమవుతున్నాడు. సుగ్రీవుడు సుమంతు కొడుకు, ఈ ఇంద్రుడు కొడుకు. గురువు పట్ల కృతజ్ఞతతో సుగ్రీవుడిని తన తాలూకా బాస్గా పెట్టుకొని విన్నాడు, అది కృతజ్ఞత. ఇక రెండోది ఏంటంటే రాముడిని, ఎందుకంటే రాముడిని ఏం కృతజ్ఞత కాదండి. ఒకటోది ఏంటంటే సుగ్రీవుడు సాయం చేస్తాడనే కాకుండా రాముడికి ఎందుకు దాసుడైపోయాడంటే, అందుకని అతను దాస్యభక్తి అంటారు. రాముడికి ఎందుకు దాసుడైపోయాడంటే ఆ రాముడి తాలూకా గుణగణాలు చూసి ఇంత గొప్పవాడా, మనుషుల్లో కూడా ఇంత గొప్పవాడు ఉంటాడా అని ఆశ్చర్యపోయి ఆ మంచి గుణాలకి దాసుడైపోయాడు ఆంజనేయుడు. అలా ఈ రెండింటిలో చూస్తుంటే నాకు అనిపిస్తుంది మా వాడు మొదటిదనమాట. అంటే ఏంటంటే ఆ రాముడు గుణగణాలు కింద చెప్పింది చూసారా, ఈ మనిషి ఇప్పుడు ఇందాక మీరు రాకముందు రఘు ఎవరు అన్నారండి అజాత శత్రువు అన్నారు, నా గిరి అన్నాడు. ఇందా అన్నాడు, ఏదో మాటలు వస్తే సరే ఆయన అజాత శత్రువు నువ్వే నాన్న గిరి. మంచి మాట తప్ప చెడు మాట చెప్పడం మీకు తెలుసు కదా, రాజకీయ నాయకులు బ్రహ్మనాయుడు అసలు సాధ్యం కాదు. ఎవరో అసంతృప్తి ఉంటుంది, తృప్తి ఉంటుంది. ఒక్కడ కూడా ఎక్కువ అతని గురించి చెడుగా మాట్లాడిన వినలేదండి, మంచిగానే తప్ప. అది సాధ్యమా అని నాకు అనిపిస్తుంది. పోనీ అలాగని మహా ఉన్నతమైన ఏంటంటే భయంకరమైన డబ్బులు ఉన్నవాడంటే అది లేదు. ఓన్లీ ఏంటంటే ఆ మంచితనంతోనే నాయకత్వ లక్షణాలతోనే. మీకు విషయం తెలుసండి, ఈరోజు ఈ జిల్లా కాదు, నాకు తెలిసే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇన్ని పదవులు, ఈ రకరకాల పదవులు చేసిన వాళ్ళు, ఎమ్మెల్యే ఎంపీ చేసిన ఉన్నారు.
మీకు అర్థమైందా? ఎమ్మెల్యే, ఎంపీ, ఎమ్మెల్సీ ఈ మూడు చేసిన అతి తక్కువ మంది అండి. ఒకవేళ ఎవరైనా ఉంటే ఆ మూడు చేసిన ఆ మూడు చేసి టీటీడీ చైర్మన్ చేసిన ఎవరు లేరండి. టీటీడీ మెంబర్లు చేసిన చాలా మంది ఉంటారు. అందులో ఇప్పుడైతే గొడవ లేదు, 80 మంది ఉంటారు అందులో, అందులో ఎవరైనా ఉండొచ్చు. సో అందువల్ల ఇన్ని కాంబినేషన్ అండి, ఎమ్మెల్సీ, ఎమ్మెల్యే, ఎంపీ, టీటీడీ చైర్మన్ చేసిన వ్యక్తి ఈ రాష్ట్రంలో ఏకైక వ్యక్తి చలపతిరావు అండి. అది కొన్ని చెప్పట్లే, అందరికీ తెలిసినయే, కొత్త నేను చెప్పలేను. మీకు చిన్న ఉదాహరణ చెప్తాను. మీకు అర్జునుడు కర్ణుడు గురించి తెలుసు కదా, ఏమీ లేదు, ఇన్ ఆల్ రెస్పెక్ట్స్. ఇందా చెప్పానే, ఏ విధంగా చూసుకున్నా కర్ణుడు చాలా గొప్పవాడు అర్జునుడి కంటే. అసలు కర్ణుడి దగ్గర మహాభారతంలో కర్ణుడు అంత గొప్పవాడు లేడండి. కానీ ఒకటే ఒకటి అర్జునుడు గొప్ప అదృష్టం ఏంటంటే మంచోడితో ఉన్నాడు కృష్ణుడు, ఈడు బ్యాడ్ లక్ ఏంటంటే దుర్యోధనుడితో ఉన్నాడు. ఫెయిల్ అయిపోయింది. మీకు ఇంకా చిన్న ఉదాహరణ చెప్పి ముగిస్తాను, ఆ పేరు మాట్లాడదాం అనుకోండి. ఆ నరేంద్ర మోదీ అవని సోనియా గాంధీ అయినా మనకి ఏమీ లేదు. మీకు మారీచుని పేరు వినే ఉంటారు రామాయణంలో. మారీచుడు అంటే తాటకి ఇద్దరు కొడుకులు, మారీచుడు సుబాహుడు వినే ఉంటారు మీరు. తాటకి అని రాష్ట్రం, తాటకి సినిమాలు కూడా చూడలేదా? రామాయణం నీ కోరిక కాదు, నా కోరిక. 21 ఎందుకన్నా నా లెక్కేయండి, 100లో నుంచి తీసేయండి అదనమాట ఆయన వయసు. అది నా కోరిక, అది జరుగుతుంది కూడా తప్పకుండా. సో మేము కోరుకుంటూనే ఉంటాం, ఏం పర్లేదు ఉంటుంది. సో మరొకసారి జన్మదిన చెప్తూ ప్రసాద్ ఇలాగే 21 చేస్తాం కూడా, అందరం కలిసి చేద్దాం.
ఖచ్చితంగా గత 30 సంవత్సరాల నుంచి ఇక్కడికి వస్తున్నారు అని అంటే కేవలం పెద్దల ఆశీస్సులు తీసుకుందాం, ఖచ్చితంగా శుభాకాంక్షలు ఇక్కడ తెలియజేయటం కోసం అని చెప్పేసి నేను ఇక్కడికి రావటం జరిగింది. నేను ఫస్ట్ ఈ జిల్లా వచ్చినప్పుడు నేను ఫస్ట్ గొప్పగా ఎవరు అనే దాని మీద ఫస్ట్ విన్న పేరు మన చలపతిరావు గారు. ఆ రోజు నేను ఒకటే డిసైడ్ చేసుకున్నాను, అన్నయ్య గారికి చెప్పాను, అవును కరెక్ట్, చాలా మంచి వ్యక్తి, అందరి మనిషి, అందరి వాడు అని అన్నారు. నేను ఆయన ఆశీర్వాదం కోసం అని చెప్పేసి వారి ఇంటికి వెళ్ళి వారికి సన్మానించి, సార్ ఇట్లా మాకు రాబోయే రోజుల్లో మాకు ఒక అవకాశం ఉంది, మీ దీవెనలు మీ సలహాలు మాకు చాలా అవసరం అండి, మీలాంటి ఉన్నతమైన వ్యక్తులు ఆశీస్సులతోటి మేము ముందుకు ప్రయాణం సాగించుదాం అనుకుంటున్నాను అని చెప్పేసి వారి దీవెనలు కోరాను నేను. వారు మమ్మల్ని ఆశీర్వదించారు, మాకు చాలా సంతోషం వేసింది. ఈరోజు ఇక్కడ వారి కోసం నేను వారిని సన్మానించుకొని వారికి more more returns of the day అని చెప్పేసి పుట్టినరోజు ఎన్నో జరుపుకోవాలని ఇందాక పెద్దలు అన్నట్టు నా కోరిక కూడా ఇంకొక 21 సంవత్సరాలు ఇంకా ఇట్లా జరుపుకోవాలని, ఇలాంటి పెద్దలు మా అందరికి కూడా ఎంతో ఆదర్శంగా నిలబడాలని చెప్పేసి ఇలాంటి వ్యక్తులు ఇంకా ముందు ముందు ఎన్నో పుట్టినరోజులు జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. జన్మదిన శుభాకాంక్షలు సార్ గురువు గారు. ముందు.
మన ముత్యాలనాయుడు గారి చేతుల మీదుగా, బ్రహ్మనాయుడు గారి చేతుల మీదుగా, దేవుడి మాస్టర్ గారు, మిగతా అందరూ అలా. బ్రహ్మనాయుడు గారు సన్మానిస్తున్నారు. గట్టిగా దెబ్బలు కొడదాం అందరూ కూడా అభినందిస్తాం. అలాగే రాజ్ కుమార్ మన దిలీప్ చక్రవర్తి గారికి, మన ముడు ముత్యాలనాయుడు గారికి మంచి ఫాలోవరు, చాలా ఇన్స్పిరేషన్గా తీసుకుని గ్రామ ఎఫ్పిఓ పెద్ద ఎత్తున దిలీప్ చక్రవర్తి గారి చేతుల మీదుగా లాంచింగ్ చేయబోతున్నటువంటి వ్యక్తి రాజ్ కుమార్. మాడుగుల జమాదేవిపేట ప్రాంతంలో అద్భుతమైనటువంటి కార్యక్రమాలు చేస్తున్నారు. అతను తెలుగు యువత మండలానికి సంబంధించి అధ్యక్షుడు కూడా చేస్తున్నారు. తర్వాత
శతమానం భవతి శతాయుః శతమానమితి శతమానం భవతి శతాయుః శతాయుః భవతి భవతి శతాయుః పురుషః పురుషః శతాయు భవతి శతాయుః పురుషః శతాయుః పురుషః పురుషః శతాయుః శతాయుః పురుషః శతేంద్రియః శతే పురుషః శతాయుః పురుషః శతే ప్రతి ప్రతేంద్రియ ఏవైవేంద్రియే ప్రతి ఇంద్రియే ప్రతి ప్రతి.
శ్రీ చలపతిరావు గారి గురించి రాజకీయాలలో 4 సార్లు శాసనసభ్యునిగా, పార్లమెంటు సభ్యునిగా, టీటీడీ చైర్మన్గా, శాసన మండలి సభ్యునిగా జనకులు నవనీతం, దిమిలి స్వాతంత్ర సమరయోధుల పురిటిగడ్డ, దిమిలి స్వాతంత్ర సమరయోధుల పురిటిగడ్డ, చలపతి ఆ నేలలో మొలకెత్తిన రైతు బిడ్డ. నిదానమే ప్రధానం, నిరాడంబరతే భూషణం, పరోపకారం జీవిత పరమార్థం.
మృదువైన హృదయము లేకున్నా మృదు మధురమైన మాటలు రావు. ఆధునిక జీవన వేగం మిమ్మందుకోలేనంత ముందు మీరు, ఆధునిక జీవన వేగం మిమ్మందుకోలేనంత ముందు మీరు. అత్యంత సనాతన సదా సమాజ హితుడవు. తెరచిన పుస్తకం మీరు స్వచ్ఛమైన అద్దం తీరు, తెరచిన పుస్తకం మీరు స్వచ్ఛమైన అద్దం తీరు. మిత్రులు మీకు గర్వకారణం, ఆ మిత్రులకు మీరే గర్వకారణం. పదవులు కోరి వరించని మిమ్ము, పదవులు కోరి వరించని మిమ్ము, పదములు చాలవు వర్ణించ మిమ్ము. పదవులు కోరి వరించవాల నిర్వహణ సౌభాగ్యం, శ్రీవారికి పట్టు వస్త్రాల సమర్పణ మహద్భాగ్యం. శాసనమండలి సభ్యునిగా విజయ పరంపరతో ప్రజాస్వామ్య సారథ్యం. రాష్ట్రపతి అబ్దుల్ కలాం, ప్రధాని మన్మోహన్ సింగ్, పార్లమెంటులో చలపతిరావు చేయదగును మీ అందరికీ సలాం. రాష్ట్రపతి అబ్దుల్ కలాం, ప్రధాని మన్మోహన్ సింగ్, పార్లమెంటులో చలపతిరావు చేయదగును మీ అందరికీ సలాం.
నడిపించారు. నాకు ఏ బాధలు బదిలీ లేవు. మరి నేను ఏదో ఆర్థికంగా బలపడాలని చెప్పి రాజకీయ రంగంలోకి రాలేదు, ఇది అనుకోకుండా వచ్చింది. ఒకరి గురించి మద్దతుదారుడిగా వెళ్ళాను, కానీ ఎన్టీ రామారావు గారు నాకు ఈ పదవి ఇవ్వడం జరిగింది. అయితే ఇచ్చింది వదులుకోకుండా దాన్ని సార్థకం చేసేటట్టు మరి ఈ పదవిలో 31 సంవత్సరం అధికారంలో ఉన్నాను. సగం రోజులు అధికార పార్టీలో ఉన్నాను, అలాగే సగం రోజులు ప్రతిపక్షంలో ఉన్నాను. కాబట్టి అధికారంలో ఎలా ఉంటుందో, ప్రతిపక్షంలో ఎలా ఉంటుందో రెండింటినీ చవిచూచిన వ్యక్తిని. నాకెవరో పెద్దవారు స్నేహితులు లేరు, నా కార్యకర్తలే నాకు స్నేహితులు. నేను ఎప్పుడూ ఒక ఎమ్మెల్యే అని చెప్పి వాళ్ళ దగ్గర నేను ఫీల్ అవ్వలేదు. వాళ్ళు కూడా నేను ఒక ఎమ్మెల్యే అని చెప్పి వాళ్ళు కూడా ఫీల్ కాదు.
నేను వస్తే ఏ కార్యకర్త కూడా లేచి నిలబడ్డు, కానీ పదవి లేకపోయినా కొంతమంది వస్తే లేచి నిలబడతారు. నాకు అప్పుడు చిన్న బాధ అనిపించేది, నేను ఈ పదవి చేస్తున్నాను కదా, నేను వస్తే ఒకరు లేగలేదు, ఆయన పదవి లేదు ఏమీ లేదు, ఆయన వస్తే అందరూ లేచి నిలబడ్డారు. ఆ బాధ ఒక క్షణికమే, కానీ వాళ్ళు ఎందుకు నిలబడలేదని అంటే నేను వాళ్ళ సొంత మనిషిగా భావించి, వాళ్ళ ఇంట్లో మనిషిగా భావించి వాళ్ళు ఎప్పుడు కూడా నన్ను గౌరవించలేదు. అలాగే అనేది చేశారని చెప్పి అనుకునేవాడిని. ఈరోజు కూడా అదే పరిస్థితిలో ఉన్నాం. మా నాయకుడు కూడా ఒకసారి ఢిల్లీ వచ్చినప్పుడు కూర్చొని పిచ్చపాటి మాట్లాడుతున్నప్పుడు, ఇన్ని పదవులు చేసావు కదా, ఏమాత్రం సంపాదించావు అని అడిగారు. అడిగితే మేము నలుగురు అన్నదమ్ములమి, ముగ్గురు అక్క చెల్లెలు, మాకు ఉండేది 50 ఎకరాలు, 10 ఎకరాలు ఆడపిల్లలకి ఇచ్చి నలుగురు 10 10 పంచుకున్నాం. ఆ 10 మాత్రం పోకుండా చూసుకుంటున్నాను. అంటే అదే విచిత్రమైన మాటలు చెప్తున్నావు, ఒకసారి వస్తేనే కోట్లు గడిస్తున్నారు, నువ్వు ఎన్ని పదవులు చేసావు కదా, మరి నువ్వు మీ పూర్వీకులు ఇచ్చిన ఆస్తిని పోకుండా చూసుకుంటున్నాను అని అంటున్నావు, అది ఎలా సాధ్యం అని చెప్పి మిగతా ఎంపీలు అందరినీ పిలిచి వాళ్ళతో చెప్తున్నాడు. ఏంటి చలపతిరావు కొత్త విషయం చెప్తున్నాడు, ఎలక్షన్లో నేను 12 లక్షలు ఖర్చు పెట్టానని చెప్పాను. 12 లక్షలతోనే ఒక ఎంపీ పదవి కొట్టేసావా అని. నా దగ్గర ఉన్నది అంతే ఉంది కాబట్టి ఖర్చు పెట్టాను, అందుకని ఎక్కువ ఉంటే ఖర్చు పెడుతున్నాము, మరి అంతకన్నా నా దగ్గర లేక ఆ ఖర్చు కూడా నేను తిరిగిన కారు ఎద్ది, నేను ప్రింట్ చేసిన జెండాలు వాల్ పోస్టులు ఆ ఖర్చే నాకు ఖర్చు తప్పించి నాకు ఇంకో ఖర్చు ఏమి కనిపించలేదు అని అంటే నా తోటి ఎంపీలు అనేవారు, నేను ఒక ఊరికే 12 లక్షలు ఇచ్చినాను రా, నువ్వు ఏ నియోజకవర్గానికి 12 లక్షలు అంటున్నావు అని వాళ్ళు వేళకోళం చేశారు. అదొకటే రికార్డు కాదు. ఆ రోజుల్లో నేను ఎంపీ అయిన పరిస్థితిలో అంటే పై పార్టీ వాళ్ళు కూడా నాకు క్రాస్ చేసి ఓటేసి గెలిపించారు.
ఇది నా గొప్ప అని కాదు. ప్రతి వారి దగ్గర లొంగి ఉండడం అనేది అది నా తాలూకా స్వభావం. ఈవేళ చాలామంది టీవీల్లోనూ పేపర్లోనూ కనిపిస్తారు, కానీ నేను ఎప్పుడూ కనిపించను. కానీ ఏ కార్యకర్త కాకుండా వచ్చినా, లేదు వాళ్ళు సంతోషించవలసిన టైంలో కూడా వాళ్ళతో కలిసిమెలిసి ఉండడమే నా తాలూకా పాలసీ. దాన్ని జనాలందరూ మెచ్చుకొని ఎన్నిసార్లు నేను పోటీ చేసినా సరే నా మీద చాలా ధనవంతులు పోటీసు వాళ్ళు పోటీ చేశారు, అయినా వాళ్ళు నాకే మెజారిటీ ఇచ్చారు. దాన్ని ఇప్పుడు వరకు కాపాడుతూ వచ్చాను. ఇప్పుడు నాకు 78 కంప్లీట్ అయ్యి 79లోకి వచ్చాను వ్యాధితో. కాబట్టి మా నాయకుడితో చెప్పాను, ఇక నేను పోటీలో ఉండనండి, మీరు ఎవరో ఒకరు చూసుకోండి అంటే వంశపారంపర్యంగా మీకు ఎవరో ఉంటారు కదా, మీ అబ్బాయిని పెట్టు అన్నారు. మాకు ఇది వంశపారంపర్యం కాదండి. అయితే మా ఫ్యామిలీస్లో ఎమ్మెల్యేలు ఉన్నారు. ఒక పెదనాన్నగారు కృషి తాలూకు పార్టీలో 54లో ఎమ్మెల్యే చేశారు. అప్పుడు కర్నూలు రాజధాని, ప్రొఫెసర్కి హైదరాబాద్ రాజధాని. నేను మరి 4 సార్లు మా ఊరి నుంచే ఎన్నికైతే ఇవాళ విజయవాడ రాజధాని కింద వచ్చాను. అంటే హైదరాబాద్ కూడా రాజధాని కింద చేశాము, కానీ ఇప్పుడు విజయవాడలో 3 రాజధానులు చూసాం మా కుటుంబం. కాబట్టి ఇక మాకు అవసరం లేదండి, మమ్మల్ని వదిలిపెట్టండి అని అంటే, అదేదో నువ్వే చూసి నువ్వే ఎవరినో పెట్టు, పెడితే మేము వాళ్ళని గౌరవిస్తాం అన్నప్పుడు ఇక్కడికి వచ్చాం. కార్యకర్తలు మీటింగ్ పెట్టాం. మీలో ఎవరికి ఏ ఉద్దేశం నాకు చెప్తే నేను చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి తీసుకెళ్ళి అర్పిస్తాను అంటే, ఈవేళ మరి ఆర్థికమైన పరిస్థితులు బట్టి మేము ఎవరు కూడా తోగలేమని చెప్పి ఒక ఆయన పేరు చెప్పారు. ఆయన మీటింగ్లో లేడు. అప్పుడు ఆయన పిలిచి అడిగితే, మీరు సాయం చేస్తే ఉంటాను అన్నారు. నేను సాయం చేయడం కాదు, పార్టీ అంతా మీకు సాయం చేస్తుంది, ఉంటానంటే ఇప్పటి నుంచి యాక్టివిటీలో ఉండు అని చెప్పాము. ఆయన ఆవేళ నుంచి ఆయన ఇన్ఛార్జిగా ఆవేళ ఇస్తారు. ఆవేళ నుంచి వేళ వరకు ఉన్నాడు. ఆయన అతనే క్యాండిడేట్ రేపు గెలడానికే మేము కృషి చేస్తున్నాం.
పరిస్థితి ఇది. కానీ మరి ఆ వేళ నుంచి ఈ వేళ వరకు ఏమేమి కాలేజీలో చదివాను, బీకామ్ చదివాను. వ్యవసాయం చేయాలని చెప్పి మేము నేటివ్ ప్లేస్కి వచ్చాం. ఒక 5-6 సంవత్సరాలు రాత్రి పగలు అనుకుంటా వ్యవసాయం చేశాను. ఇంటికి కూడా పొలంలో పడుకొని పొలంలోనే తిని పొలంలో రాత్రి పగలు పనిచేశాను. చేసిన తర్వాత ఇప్పటి వరకు కూడా ఎన్ని పదాలు చేసినప్పటికీ నా వ్యవసాయం నాతో కొనసాగిస్తూనే వచ్చాను. ఇప్పుడు కూడా ఇక్కడ ఉన్నాను. ఈ వర్షం వచ్చే పరిస్థితి ఉంది అని అనిపించి నాకు భయంగానే ఉంది. ఎందువల్లంటే నేను అంత కోతకొచ్చి పొలంలో ఉంది, ఇది ఎప్పుడు పడిపోతుంది ఎప్పుడు పడిపోతుంది అని భయపడుతున్నాను. పడిపోతే మనం చేయగలిగేది ఏమీ లేదు, కానీ సంవత్సరం కష్టపడ్డ కష్టం పోతుందేమో అని భయపడుతున్నాను. అలాగే నా వృత్తిని మాత్రం నేను ఎప్పుడు మర్చిపోలేదు. ఇప్పుడు రిటైర్ అయ్యి కూడా నా వృత్తిని డెవలప్ చేద్దామని అనుకుంటున్నాను. అది పరిస్థితి. ప్రసాద్కి మాకు ఉండే సాంగత్యం ఏంటంటే మా పెద్దలకి చేదోడు బాదోడుగా ఉండేవారు. అలాగే ఇప్పుడు ఈ రోజుల్లో నాకు ఆయన సాయం ఆయనకి నా సాయం అన్నట్టు వ్యవహరిస్తున్నాం. ప్రసాద్ ఒక్కడే కాదు, ప్రసాద్ ఫ్యామిలీ వాళ్ళు అత్తలు, వాళ్ళ చిన్నాన్నలు, పెదనాన్నలు అందరూ మాకు ఇప్పటికీ కూడా సపోర్ట్గానే ఉన్నారు. వాళ్ళు వేరు వేరు ప్రాంతాల్లో ఉద్యోగాలు చేస్తున్నప్పటికీ టైం రావేసరికి మాకే సపోర్ట్ చేసి మమ్మల్ని గెలిపించడానికి ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి నేనే ఆయనకి రుణపడి ఉంటాను. ఎందువల్ల ఆయనకి ఓట్లతో పని లేదు. ఆయన వేరు వేరు ప్రాంతాలకు పోయి ట్రస్ట్ నడుపుకుంటున్నారు కాబట్టి ఆయన పిలిచినప్పుడు హాజరవడం, లేకపోతే లేదు. మరి ఆయన ఎప్పుడు పిలిచినా హాజరవడానికి ఇప్పుడు 31 సంవత్సరం అంటున్నారు. ఇంకా 30 సంవత్సరాలు ఆయన ట్రస్ట్ నడుస్తుంటే ఆ ట్రస్ట్కి మేము వెన్నుదన్నుగా ఉంటామని చెప్పి హామీ ఇవ్వడం.
చల యమునా గంగా ఉచ్చల జలధి తరంగా, తవ శుభ నామే జాగే, తవ శుభ ఆశిష మాగే, గాహే తవ జయ గాథా. జనగణ మంగళదాయక జయ హే భారత భాగ్య విధాత, జయ హే జయ హే.
జయ హే జయ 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 హే జయ జై జై భారత్, జై జై భారత్, జై జై భారత్.
జై భారత్, జై భారత్, జై భారత్.